Community.
ఇది మళ్ళీ పిల్లలు అవుతాయి.
పిల్లలకి
క్వాలిటీ బాగున్నాయి గురూజీ, మంచి క్వాలిటీ ఉన్నాయి.
వస్తుంది.
నమస్తే, మీరు చూస్తున్నది Telugu Life Notebook channel. నా పేరు అనిల్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో గత 30 సంవత్సరాలుగా విడికాలలో ఒరిజినల్ berasa jathi kollu పెంచుతున్న ఒక రైతుని పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. ఈ ఆధునిక యుగంలో మనకి ఒరిజినల్ berasa జాతి కోడి అనేది చాలా తక్కువగా కనిపిస్తున్నది. అలాంటిది మనకి సుమారు ఒక 50 ఒరిజినల్ berasa కోడి పెట్టలతో మరియు సుమారు 10 ఒరిజినల్ berasa కోడి పుంజులతో మనకి ఈ ఫామ్ అనేది నిర్వహిస్తున్నారండి. సో మీకు అయితే ఫస్ట్ ఈ ఫామ్ని ఎక్కడ ఏంటి అనేది ప్రతి ఒక్కటి నేను ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనకి ఈ ఫామ్ వచ్చి లేగుంటపాడు విలేజ్లో ఉందండి. సో ఫస్ట్ మీకు ఒకసారి ఈ ఫామ్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ ఫామ్ అనేది చాలా విశాలంగా, సో చుట్టూ మనకి ఏంటంటే మామిడి చెట్లతో చాలా బాగుందండి. చాలా నీట్గా క్లియర్గా ఎక్కడ అనేది ఎక్కడ అపరిశుభ్రంగా లేకుండా చాలా క్లియర్గా నీట్గా అనేది ఉన్నది. అండ్ ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్క కోడి పెట్ట, ప్రతి ఒక్క కోడి పుంజును చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ వేరే జాతి అనేది సేలము, పెట్టమారు ఇట్లాగే వేరే జాతి అనేది మనకి ఎక్కడ అనేది కనిపించలేదండి. ఓన్లీ మనకి ఒరిజినల్ berasa జాతి కోడి పెట్ట మరియు కోడి పుంజు అనేది కనిపిస్తుందండి. మీకు ఈ కోడి ఈ రంగంలో కానీ అనుభవం ఉంటే ఒకసారి మీరు ఈ జాతి పుటకలు అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో మనకి కన్ను కానీ, కాళ్ళు కానీ, సో రెక్కలు కానీ, మెడ కానీ ప్రతి ఒక్కటి అనేది చాలా మంచిగా చాలా బాగున్నాయండి. సో మనకి ఇవి మీకు తెలుసు, berasa జాతి కోడి అనేది చాలా విడికాలంలో మరియు కత్తి పందెంలో చాలా వీరోచితంగా పోరాడగలదు. సో మనకి పూర్వకాలంలో టేకరా రేజా జాతి వలె ఇది చాలా మంచిగా పోరాడగలదు. అందుకే మనకి ఈ berasa జాతికి అనేది చాలా మంచి పేరు ఉన్నదండి. సో మీకు ఈ వీడియోలో చూడండి, ప్రతి ఒక్క కోడి పెట్ట, ప్రతి ఒక్క కోడి పుంజుని ప్రతి ఒక్కటి క్లియర్గా కనిపించేదానికి ట్రై చేస్తున్నాను చూడండి. సో మెయిన్ మనకి ఏంటంటే కోడి పుంజులు అండి. సో మనకి కోడి పుంజులే మెయిన్, బ్రీడర్లే మెయిన్ ఇంపార్టెంట్. మనకి చూడండి, ప్రతి ఒక్క బ్రీడర్ కూడా చాలా దృఢంగా బాడీ, కన్ను అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సో రంగు కూడా చాలా మంచిగా ఉందండి. సో మనకి తెలుసు రంగు అనేది ఎంత ఇంపార్టెంట్. సో మనకి కుక్కటి శాస్త్రంలో మెయిన్గా ఈ రంగు గురించి వివరించున్నారండి. సో మానవుడికి పుట్టిన తేదీ ఎలాగో, సో ఈ కోళ్ళకి కూడా ఈ కోళ్ళకి రంగు అనేది అలాగా. సో మనకి పుట్టిన తేదీని బట్టి జాతకాలు ఎలా చెప్తారు, కోళ్ళకి రంగుని బట్టి జాతకాలు చెప్తారు. సో మనకి యుద్ధంలో కూడా ఏంటంటే మనకి పందెం వేసేటప్పుడు కూడా ఏంటంటే సో పలానా రోజు ఈ రంగు కలర్ కోడి పుంజు అనేది గెలుస్తుంది అనేది చెప్తారు. సో అందుకనే మనకి రంగు అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఇక్కడ కానీ చూసుకుంటే ప్రతి ఒక్క కోడి పుంజు, ప్రతి ఒక్క కోడి పెట్ట మీకు అనేది క్లియర్గా కనిపిస్తుందండి. ఎక్కడా కూడా వేరే జాతి అనేది కనిపించదు. సో అందుకనే మనకి ఈ గుడ్డు ఈ ధర కానీ చూసుకుంటే, కోడిగుడ్డు ఈ ధర కానీ చూసుకుంటే మనకి 200 రూపాయలుగా చెప్తున్నారండి. సో నార్మల్గా మనకి బజార్లోని నార్మల్ గుడ్డు వచ్చి మనకి 7 నుంచి 8 రూపాయలుగా ఉంది. అదే నాటు కోడి గుడ్డు అయితే మనకి 30 నుంచి 50 రూపాయలు కూడా ఉంది. సో ఇవి మనకి ఒరిజినల్ berasa జాతి కోడి గుడ్లు అండి. సో మనకు రేట్ వచ్చి మనకి 200గా చెప్తున్నారు.
ఇక్కడ చూడండి, కోడి పెట్టలు, కోడి పుంజులు ప్రతి ఒక్కటి క్లియర్గా విజిబుల్గా కనిపించేటట్టయితే వీడియో తీస్తున్నాను. సో మీకు ఎక్కడ కూడా స్కిప్ చేయట్లేదు. సో ఇవేనండి మనకి కోడిగుడ్లు అనేది. సో ఇవి ఒరిజినల్ berasa జాతి కోడిగుడ్లు అనేది ఒక్కొక్కటి మనకి 200 రూపాయలుగా చెప్తున్నారండి. సో మీరు కానీ డైరెక్ట్గా మాట్లాడి కానీ అన్నతో మాట్లాడి కానీ మీరు కానీ తెలుసుకుంటే సో రేట్ అనేది మీకు చెప్తారండి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నదండి, సో మనకి 5 డేస్ కోడి పిల్లలండి. సో వీటికి ఏంటంటే ఇంకా ఒక వ్యాక్సిన్ కూడా పూర్తి అవ్వలేదు. మనకి ఒక వారం రోజులకి ఫస్ట్ వ్యాక్సిన్, మొదటి వారంకి మొదటి 7 రోజులకైతే ఒక వ్యాక్సిన్ అయితే వేస్తారండి, 7వ తేదీ 7వ రోజు. సో అలాగే 14 రోజు అనేది రెండో వ్యాక్సిన్ వేస్తారు. సో ఇవి వచ్చి మనకి ఇక్కడ కనిపిస్తున్నది 5వ రోజు పిల్లలండి. సో ఈ పిల్లలన్నీ అనేది మనకి ఎలా తీస్తారంటే, ఈ కోడి పెట్టలు మీకు కనిపిస్తున్నది కదా, మీకు మెయిన్ బ్యాక్ కనిపించిన కోడి పెట్టలకు కోడి పెంచులకు వచ్చిన కోడి గుడ్లు అండి. సో ఈ కోడి గుడ్లు అన్నీ కలిపి ఇంక్యుబేటర్ ద్వారా మనకి ఈ కోడి పిల్లలు అయితే వీళ్ళు తీస్తారండి. సో ఇది ఇక్కడ కనిపిస్తున్నది మీకు 15 రోజుల కోడి పిల్లలండి. సో ఈ కోడి పిల్లలకి ఏంటంటే 2 వ్యాక్సిన్లు అనేది పూర్తయినవి. సో మీకు ఇక్కడ కనిపిస్తున్నది ఈ కోడి పిల్లలకైతే 2 వ్యాక్సిన్లు అనేది పూర్తయినాయండి. సో చూడండి, కోడి పిల్లలు చాలా మంచి యాక్టివ్గా ఉంటాయండి. సో చాలా బాగుంటాయి, చాలా యాక్టివ్గా ఉంటాయండి. సో ఫామ్ కూడా చాలా నీట్గా క్లియర్గా ఉందండి. సో ఇక్కడ చూడండి, ఇది మీకు కనిపిస్తున్నది. సో మనకి ఇవేనండి మనకి అమ్మకానికి ఉండేది. ఇవి మొత్తం 3 వ్యాక్సిన్లు అనేది కంప్లీట్ అయ్యింది. సో మనకి 21 రోజులకు అనేది ఈ వ్యాక్సిన్ అనేది కంప్లీట్గా వేస్తారు. సో మూడు వ్యాక్సిన్లు కంప్లీట్గా అయిన తర్వాతనే మనకి ఇవి అనేది అమ్మకానికి అనేది పెడతారండి. సో మనకి
కోడి పిల్ల వచ్చి మనకు 600 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. కోడి పిల్ల పుంజు అయినా కానీ పెట్ట అయినా కానీ మనకు 600 రూపాయలుగా చెప్పడం అనేది జరిగింది.
ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఎక్కడ వరకు మనకి బస్సు మరియు ట్రైన్ సౌకర్యం ఉన్నదో సో అక్కడ వరకు అయితే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. అండ్ ట్రాన్స్పోర్ట్కి అయితే మీకు ట్రాన్స్పోర్ట్కి అమౌంట్ అనేది మీరే భరించాలి ఉంటుందండి. అంటే మనకి సపోజ్ మీరు శ్రీకాకుళం అయితే ఆ ట్రాన్స్పోర్ట్కి ఎంత అమౌంట్ అవుతుందో అది మీరే భరించాలి. సో ఈ అడ్రస్ మనకి పూర్తి అడ్రస్ వచ్చి మనకి Leguntapadu Village, కోవూరు మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. సో మీకు నేను బైక్లో వెళ్ళే వీడియో కూడా ఫుటేజ్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. సో ఎందుకంటే ఎవరైనా కానీ డైరెక్ట్గా వెళ్ళి ఫామ్కి విజిట్ చేసి ఆ కోడి పుంజులు ఎలా ఉన్నాయి, కోడి పెట్టలు ఎలా ఉన్నాయి, eggs వాటిని తీసుకుంటారని సో ఒక వీడియో కూడా చేస్తున్నాను. ఆ ఫామ్కి ఎలా వెళ్ళాలి. సో వాళ్ళ నేమ్ వచ్చి మధు అండి. సో మధు గాల కోళ్ళ ఫాము. సో చాలా అంటే నెల్లూరులో చాలా ఫేమస్. సో అందుకే నేను మీకు ఈ వీడియో కూడా ఫుటేజ్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎవరైనా డైరెక్ట్గా వెళ్ళాలనుకుంటే సో లేగుంటపాడు బోర్డు ఉంటుందండి. సో దానికి కొంచెం ముందుకు వచ్చి సో స్ట్రైట్గా వస్తే మనం రైట్ అనేది తీసుకోవాలి. సో ఎక్కడ రైట్ తీసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను.
సో మీరు డైరెక్ట్గా ఫామ్కి వెళ్ళి ఆ కోడి పిల్లలు మరియు గుడ్లు అనేది మీరు డైరెక్ట్గా తీసుకోవచ్చండి. సో డైరెక్ట్గా వెళ్ళి తీసుకుంటే మీకు ఒక ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ రైట్ తిరగాలండి. సో ఇక్కడ మీకు రైట్ తిరిగి కొంచెం స్ట్రైట్గా వెళ్తే మీకు లెఫ్ట్ సైడ్ ఉంటుందండి. సో మధు గారు కోళ్ళ ఫాము. సో వాళ్ళ నెంబర్ కూడా నేను ఇక్కడ పైన స్క్రీన్ ఉంది కదా, పైన స్క్రీన్ పైన ఇస్తున్నాను. సో ఒకసారి ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే సో ఒకసారి కాల్ చేయండి. ఊరికనైతే కాల్ చేయవాకండి అండి. సో దయచేసి ఊరికనైతే కాల్ చేయవాకండి. సో మీరు కొనాలి, తీసుకోవాలని ఈ రంగంలో మీకు అనుభవం ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఒకసారి కాల్ చేయండి అండి. సో మనకి ఓకే, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి Telugu Life Notebook ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి.